హాయ్ బిగులు, తిన్నారా అందరూ? ఈరోజైతే ఈ వీడియోలో నేను ఒక కొత్త ప్రయోగం చేయబోతున్నా. అదేంటో మీరు కూడా చూసేయండి. దీనికోసానికైతే ఒక 3 ఎగ్స్ తీసుకున్నా. మనలాంటి జీనియస్కి చాలా కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి కదా, అలాంటి ఆలోచనల నుంచి పుట్టుకొచ్చిందే ఈ ఆలోచన అనమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా దీన్ని ఇష్టపడతారు. వాళ్ళ కోసంకైనా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసానికైతే ఒక 3 ఎగ్స్ తీసుకున్నా. మనం జీనియస్ కాబట్టి ముందు జాగ్రత్తగా ఇంకో ఎగ్ కూడా ఎక్స్ట్రాగా తీసుకున్నా. మొత్తం మంచిగా 4 ఎగ్స్ తీసుకొని పగలగా కొట్టుకొని ఒక బాక్స్లో వేసుకోండి. ఎందుకంటే బాక్స్ కొంచెం పెద్దదిగా ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే అవి సపరేట్ సపరేట్గా ఉండాలి ఎల్లో కలర్స్ అనేటివి. లేకపోతే మొత్తం మిక్స్ అయిపోయినాయి అనుకోండి, మన ప్రయోగానికి పనికి రావు అవి. తర్వాత నాకు సంబంధం లేదు రాకపోతే వీడియో. మొత్తానికైతే ఇలా చేసుకున్న తర్వాత ఈ ఎల్లో కలర్స్ ఉన్నాయి కదా, మీరు గుర్తుందా ఒక వీడియోలో ఉల్లిపాయను ఇలా చేతితో పట్టుకొని ఎల్లో కలర్ ఇట్లా తీస్తారు కదా, అది నేను ట్రై చేసిన ఇంత ముందుకు, కానీ అది ఫ్లాప్ అయింది. అందుకోసానికని ఈ వీడియోలో నేను చూపించలేదు. జస్ట్ స్పూన్తోనే తీసిన, స్పూన్తో తీసిన ఉడకంగా వచ్చేసింది. సో చాలా ఈజీ స్పూన్తో తీయడం కూడా. వాళ్ళు ఏదో ఎల్లిపాయను పట్టుకొని తీస్తుంటే నేను చాలా ఎగ్జైట్ అయి తీసినా కానీ అది రాలేదు. ఇలా స్పూన్తోనైతే ఎల్లో కలర్ది తీసి పక్కన పెట్టుకోండి. అలా మొత్తం పక్కన పెట్టుకున్న తర్వాత మంచిగా స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని స్టవ్ ముట్టియక ముందుకే పెనానికి కొంచెం ఆయిల్ రాయండి. మొత్తం అంటే కొంచెం చాలా మొత్తం రాయండి. ఎందుకంటే ఆమ్లెట్ వేసిన తర్వాత మొత్తం మంచిగా రావాలి కదా, లేకపోతే దానికి మొత్తం అతుకుపోతుంది. తర్వాత మీరు ప్రయోగం చేసినా సరే దానికి అస్సలు రిజల్ట్ అనేది ఉండదు. ఇలా ఎల్లో కలర్ అయితే చాలా కష్టపడి తీసిన, ఎంత తీసినా కానీ అవి కింద పడిపోతూనే ఉన్నాయి. అసలు చాలా చాలా సార్లు చాలా సార్లకు మంచిగా అయితే వచ్చినాయి. ఒక్కటైతే పర్ఫెక్ట్గా వచ్చింది, మిగతావైతే అలా అలా వచ్చేసినాయి అనుకోండి. మొత్తానికైతే ఈ ఎల్లో కలర్ అన్నీ ఆ వైట్ కలర్ లోపల నుంచి అయితే బయటికి అయితే తీసిన. ఇది తీసిన తర్వాత మన ప్రయోగానికి అయితే ఖచ్చితంగా టైం వచ్చేసింది అనుకోండి. ఎందుకంటే ఇది ప్రయోగం అని ఏం చెప్పలేము, కాకపోతే చిన్నపిల్లలు తినడానికి చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. కానీ ఎల్లో కలర్ తీయడం అంటే చాలా కష్టం బాబు నిజంగా. స్పూన్తో తీయడం అన్నా కూడా చాలా కష్టమే. అది కొంచెం చినిగిపోయినా సరే మొత్తం అందులో కలిసిపోతుంది. అందుకోసమే చాలా జాగ్రత్తగా తీయాలి. ఆల్రెడీ ఒకటైతే స్పాయిల్ అయిపోయింది అనుకోండి, కానీ మనకు ఇంకా 2 మిగిలినాయి. సో నో ప్రాబ్లం, దీనికోసానికైతే 2 ఉంటే సరిపోతుంది. మొత్తానికైతే 3 సక్సెస్ఫుల్గా అయితే తీసేసిన. ఇంకా మన నెక్స్ట్ మన ప్రయోగం స్టార్ట్ చేయడమే. ఈ ఎల్లో కలర్లో ఇంకొంచెం ఎల్లో కలర్ మిగిలిపోయింది, అది కూడా తీసుకొని పెట్టుకున్న తర్వాత మంచిగా స్టవ్ ముట్టించుకొని దానిపైన పెనం పెట్టుకొని ఫస్ట్ ఫస్ట్ ఆయిల్ రాయండి వేడి చేయకముందుకే. ఎందుకంటే వేడైన తర్వాత ఆయిల్ సరిగా పడుతుందో లేదో తెలియదు కదా, అందుకోసానికని.
స్టవ్ ముట్టించుకున్న తర్వాత అయితే పెనం పెట్టుకొని దానిపైన కొంచెం ఆయిల్ రాయండి. ఆయిల్ రాసిన తర్వాత అది హీట్ ఎక్క ముందుకే ఆమ్లెట్ అనేది ఫస్ట్ వేసేయండి. ఎందుకంటే అది పెనం హీట్ ఎక్కిన తర్వాత ఆమ్లెట్ అనేది ఒకటేసారి అయిపోతుంది కదా, అలా కాకుండా మొత్తం పెనం చుట్టూ రౌండ్గా రావడానికి కోసం ఇలా చేయండి. ఇలా చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది, మంచిగా కంప్లీట్గా వచ్చేస్తుంది అనమాట. పెనం హీట్ కాకముందుకే వైట్ కలర్ది, ఎల్లో కలర్ది కాదు, వైట్ కలర్ది వేయండి ఫస్ట్. పెనానికి అయితే ఆయిల్ రాయండి. ఆయిల్ రాసి చేతిని మంచిగా రబ్ చేసేయండి. తర్వాత వైట్ కలర్ది అయితే వేసేయండి. అప్పుడు అది కొంచెం మెల్లమెల్లగా హీట్ అవుతుంటుంది కాబట్టి అది వైట్ది వచ్చేస్తుంటుంది ఆటోమేటిక్గా. తర్వాత మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్నాం కదా ఎల్లో కలర్ది, అది ఐస్ లాగా పెట్టండి. మధ్యలో ఒక ఐస్ అక్కడ, ఒక ఐస్ ఇక్కడ పెట్టండి. తర్వాత అది హీట్ ఎక్కుతున్న తర్వాత మంచిగా మనకు స్మైలీ బొమ్మ ఉంటుంది కదా, సేమ్ యాజ్ అలాగనే వచ్చేస్తుంది. ఇదే మన ప్రయోగం. మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చిన్నపిల్లలు అయితే ఖచ్చితంగా ఇష్టపడతారు. ఈ ఆమ్లెట్ని ఇలా వేసి ఇస్తే చాలా అంటే చాలా ఇష్టపడతారు, అసలు వద్దనకుండా తింటారు కూడా. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను రాదేమో అనుకున్నా కానీ పర్లేదు వచ్చేసింది. ఇక్కడ మాత్రం సూపర్ ట్విస్ట్ ఏంటంటే అసలు ఈ ఎల్లో కలర్ అనేది చాలా అంటే చాలా బాగా వచ్చింది, రౌండ్ షేప్లో. అసలు నేను కూడా ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదు బాగా వస్తుందని. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ ముఖ్యం బిగులు.